హాయ్ మిత్రమా, మరొక వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. మేమైతే మైక్రో ఓవెన్ చిన్నది కొనుక్కున్నామని చెప్పాం కదా, అందుట్లో అయితే పిజ్జా బేస్ బయట నుంచి తీసుకొచ్చి అప్పుడు చేసాము. ఇప్పుడైతే కింద బేస్ కూడా మేమైతే మైదా పిండితో తయారు చేసి చూడండి, ఇవంతా కూడా ఇలా సర్ది ఓవెన్లో పెడతాము. ఓవెన్లో అయ్యాక మీకు చూపిస్తాను మిత్రమా. ఇదైతే ఇంట్లో తయారు చేసుకున్నటువంటి పిజ్జా సూపర్ టేస్టీగా ఉంటుంది. ఇదిగోండి, నేను వెళ్తున్నాను చూడండి. ఇదిగోండి, ఇప్పుడైతే ఓవెన్లో పెడతాను నేను. చూడండి మిత్రమా, తయారు చేసిన దాన్నంతటిని ఇందుట్లో పెట్టాము. ఇదంతా కూడా పచ్చిదే. బయటికి ఓవెన్లో పెట్టాక చక్కగా పిజ్జా రెడీ అయ్యి వచ్చేస్తుంది. దాన్ని మీకు చూపిస్తాను. ఇదిగో మూసేస్తున్నాను. చూడండి ఎంత బాగా కనిపిస్తుంది కదా. మాకైతే ఇది చాలా యూజ్ అవుతుంది. చూడండి, చీజ్ అంతా కరిగిపోయింది. ఇదిగో చూడండి, ఇంట్లో తయారు చేసినటువంటి పిజ్జా. అదే బయట అయితే మనకి చాలా కాస్ట్ ఉంటుంది కదా, ఇంట్లో అయితే చక్కగా ఒరిజినల్గా మన చేత్తో మనం చేసుకున్న అన్ని రెడీ చేసుకొని పెట్టినటువంటి పిజ్జా అయితే రెడీ అయిపోయింది. చూడండి ఎంత బాగుందో. తిని టేస్ట్ చెప్తాను మిత్రమా.
సిగ్నల్ వస్తుంది ఏమన్నా అయితేనే.
ఇదిగో చూడండి, పిజ్జా కోసం మా ఇంట్లో పిల్లలు పెద్దలు అందరూ కూడా ఎట్లా లాక్కుంటున్నారు చూడండి. ఏడుస్తున్నారు నాకు ముక్క రాలేదని. మా మనోడైతే అక్కడి నుంచి కదలట్లేదండి.
ఇగోరా.
ఒకసారి చూడు జాయ్, పిజ్జా సూపర్.